ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కప్రభం శాంతం రామదూతం నమామ్యహం. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశనం శత్రూన్ సంహర మాం రక్ష శ్రియం దాపయ మే ప్రభో అని పఠిస్తూ ప్రదక్షిణలు చేయాలి. భక్తి శ్రద్ధలతో చేతులు జోడించి పరుగులిడక నమ్రులై ప్రదక్షిణం చేయాలి. మధ్యలో మాట్లాడరాదు. స్నానాధికం నిర్వహించి శుచులై చేయాలి. 108 కానీ, అందులో సగం కానీ, లేదా 5 కానీ, దీనితో గుణించబడినటువంటి సంఖ్యతో కానీ చేయవచ్చు. నమస్తేస్తు మహావీర నమస్తే వాయునందన విలోక్య కృపయా నిత్యం త్రాహి మాం భక్తవత్సల.